సేవ చేస్తానండి. కాబట్టి వాడకుండా ఉండేటటువంటి ఇనుము తుప్పు పట్టినట్టు కూడా రెస్ట్ తీసుకోకుండా అవిశ్రాంతంగా సాంఘిక, ఆధ్యాత్మిక, సామాజిక సేవా కార్యక్రమాల్లో విరివిగా పాల్గొనాలని ఈ సభాముఖంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రణామములు ఆచరిస్తూ చంద్రమోహన్ సార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ నిష్క్రమిస్తుంది.
పాస్ట్ స్టేట్ సెక్రటరీ అయినటువంటి సార్ గారు సార్ను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్ష సిద్ధవరం ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుబ్బమ్మ మేడం గారికి, అలాగే పిఆర్టీయు నాయకుడు సుభాషిణి మేడం గారికి, మరి నా ముందున్నటువంటి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. నాకు చిరకాల పరిచితుడు, స్నేహితుడు, సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటువంటి ఒక శ్లోకం ఉంది. ఈ శ్లోకం అర్థము గురువు త్రిమూర్తి స్వరూపుడు అని అర్థం. మరి ఆ త్రిమూర్తి స్వరూపుడైనటువంటి ఇక్కడ ఉపాధ్యాయులు అందరికీ కూడా మరోసారి హృదయపూర్వక నమస్కారాలు చేస్తుండేవారు. మేడం గారు కూడా అక్కడే పనిచేస్తుండేవారు. నేను పెండ్లిమర్రి మండలం నందు ఎంఆర్పిగా నేను ఎంఆర్పి బాధ్యతలో భాగంగా సార్ గారి పాఠశాలను సందర్శించినప్పుడు నేను పేపర్ చదువుకుంటానో లేకపోతే పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుంటూనో ఉండేవాడు. ఏ సందర్భంలో ఎప్పుడు పోయినా కూడా ఆయన ఆ విధంగా బోధన చేస్తుండేవాడు. సమయపాలన పాటించేవాడు, క్రమశిక్షణ పాటించేవాడు. కావాల్సినటువంటి సమాచారాన్ని మేము అడిగినా కూడా సకాలంలో అందరికంటే ముందు తెచ్చిచ్చేవాడు ఎంఆర్పి.
మేము 6 మంది మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు సార్ మా నాన్నకు. మా చిన్నతనం అంతా కూడా గ్రామం చిన్నతనంలో మా చిన్నకేశపల్లి ఊర్లో చిన్న బాల్యం అంతా అక్కడ గడిచారు సార్ మాది. అప్పుడు ఆ రోజుల్లో మాకు కరెంట్ కానీ ఏం లేదు సార్. ఆ రోజుల్లో చిన్నకేశపల్లి వచ్చి ఒక మారుమూల ప్రాంతం. తర్వాత కొంతకాలానికి అక్కడ మా చదువు కోసం మా తండ్రి గారు మనంతా కష్టపడి నన్ను, చంద్రమోహన్ను, విజయభాస్కర్ను వాకాడ హై స్కూల్ చేర్పించారు సార్. అక్కడ మేము చదువుకున్నాము. తర్వాత అందరూ మేము టీచర్లు అయితే అనుకోలేదు సార్. మా నాయన యొక్క పట్టుదల మమ్మల్ని చదివించి మేమందరం టీచర్లు ఏదైనా అవగాహన ఉంది సార్ మాకు.
ముఖ్యంగా చెప్పాలంటే చిన్నప్పుడు మేమంతా కలిసే ఉన్నాం. చిన్నప్పుడు 1 to 5th class వరకు మేము చిన్న కేసుపల్లి కలిసి ఉన్నాము. మా నాయన ఇద్దరు, మా అమ్మ వాళ్ళిద్దరు టీచర్లు సార్. మమ్మల్ని ఇద్దరు క్రమశిక్షణతో వాళ్ళు మమ్మల్ని చదివించినారు, మంచి విద్యాబుద్ధి కూడా నేర్పించారు వాళ్ళు మాకు. అలాంటి క్రమశిక్షణ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పెంపకంలో మేమందరం పెరిగాము. అలాంటి క్రమశిక్షణ ఇప్పుడు కూడా మేము పాటిస్తూనే ఉన్నాం సార్. మా నాన్న ఎప్పుడు మేము మార్నింగ్ లేకుండా నిద్రపోతుంటే మా నాన్న వచ్చి మమ్మల్ని లేపేవాడు కాదు, కట్టి తీసుకుని కొట్టాడు, మంచంలో లేయండి అంటే చదువుకోలేదని. మార్నింగ్ 5 o'clock ఆయన లేస్తాడు సార్. ఆయన లేచి ఆయన ఆల్ ఇండియా రేడియో పాటలు పెట్టుకుంటాడు, దేవుని వాక్యాలు వస్తుంటాయి, సుప్రభాతం పెట్టుకుంటాడు. మేము లేకుంటే కనుక మా అక్క కూడా ఇక్కడే ఉంది సార్. మేము పడుకుంటే కనుక మంచంలో నుంచి ఆయన కట్టి తీసుకుని కొట్టి లేపేవాడు, ఇంకా పడుకున్నారని లేచి కూర్చొని చదువుకోమంటాడు ఆయన. అలాంటి తల్లిదండ్రుల యొక్క నైపుణ్యం మేము పెరిగాం సార్. అందరూ కూడా మంచి క్రమశిక్షణ పెరిగినాం సార్. ఇబ్బంది చంద్రకు మా అక్క కూతురు సుభాష్ గారి వివాహం జరిగింది సార్. వాళ్ళిద్దరూ మా అక్క కూతురు చేసుకున్నాడు చంద్రమోహన్. వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు, ఒకరు పెద్ద సుజన్, రెండో వాడు విజ్ఞాన్. కుటుంబం దేవుడు ఆశీర్వదించిన సార్. ఇద్దరు పిల్లలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, కోడలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్. బెంగళూరులో జాబ్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళిద్దరు కూడా కుటుంబంలో దేవుడు బాగా ఆశీర్వదించినాడు. వాళ్ళకి ఏమి ఇబ్బంది లేవు సార్. విశేష జీవితం అంతా కూడా ఆయన ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషం గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు నమస్కారం సెలవు తీసుకుంటున్నాను sir. Thank you sir.
మరియు విజయరాజ్ సార్ గారికి, నరసింహ సార్ గారికి, రమణ సార్ గారికి, సార్ గారి గురించి అందరూ చాలా గొప్పగా చెప్పారు. నాకు తెలిసినటువంటి సార్ అయితే నేను ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి పెళ్లిమర్రిలో ఉన్నాను కాబట్టి పాత వాళ్ళందరినీ మళ్ళీ ఒకసారి చూస్తున్నాము. నా పెళ్లిమర్రి అంటున్నారు, చాలా ఆనందంగా ఉంది ఆ విషయంలో. సార్ అయితే ఇక్కడ చాలాసార్లు అవకాశాలు వచ్చినా కూడా వెళ్ళలేదు, ఆయన పెళ్లిమర్రి వదిలి వెళ్ళలేదు. అట్లా వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రమోషన్ మీద వెళ్ళిపోయినారు. ఇంకా మేడం అన్నట్టు, ఇందాక రమ మేడం అన్నట్టు ప్రమోషన్ మీద పెళ్లిమర్రిని వదలాల్సి వచ్చింది చాలా మందికి. వాళ్ళందరితో పాటు నేను కూడా ఒకటిలేండి, నేను కూడా పెళ్లిమర్రిని వదలలేకున్నాను ఇంకా.
పదవీ విరమణ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు తోటి ఉపాధ్యాయులకు, బంధువులకు, చిన్నపిల్లలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేమిద్దరం 89లో ఒకే స్కూల్లో జాయిన్ అయినాము. 89 ఆగస్టులో పెళ్ళయింది, సెప్టెంబర్లో జాబ్ వచ్చింది. ధైర్యంగానే ఉద్యోగం లేకుండానే పెళ్లి చేసుకున్నాము. ఒక నెలకు జాబ్ వచ్చింది. 35 ఏళ్ళ సర్వీస్ ఇద్దరిది. నేను ఇంకా 6 సంవత్సరాలు అంటే 40 ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసుకోగలుగుతాను అనుకుంటున్నాను ఆరోగ్యంగా ఉంటే. మరి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా నా భర్త విషయంలో, ఆరోగ్య విషయంలోనైతేనేమి, ఆహార విషయంలోనైతేనేమి కేర్ కరెక్ట్గా తీసుకుంటానని అందరికీ తెలియజేస్తున్నాను. పర్సనల్ కూడా తెలుపుకుంటున్నాను.
సార్ నా యొక్క సన్మానం అలంకరించిన విద్యాధికారులకు, నాతోటి ఉపాధ్యాయులకు, మా బంధువులకి, మా స్నేహితులకి నాకు నమస్కారము. నేను చెప్పాలనేది అందరు చెప్పేసినారు, ఇంక నేను చెప్పేది ఏం లేదు, ఇంకా ప్రతి ఒక్కరు చెప్పినారు. అంతే. మీకు వచ్చినందుకు నా ధన్యవాదాలు సార్. నాకు.
ఇక్కడికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. మేడం సార్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి
ఇది షష్ఠి పూర్తి కూడా
షష్టి పూర్తి.
60 ఏళ్ళ తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు షష్ఠి పూర్తి. 60 ఏళ్ళ లోపల చేసుకోకూడదు. కానీ
సార్ షష్ఠి ఒక జంటకు చేశాం సార్. మేడం గారిని అడిగాము షష్ఠి పూర్తి చేస్తామని, కానీ ఒప్పుకోలేదు వారు. వారి తనయుని కూడా అడగడం జరిగింది, మా డాడీ ఒప్పుకోడు సార్ అని. ఇదే షష్ఠి కూడా దండలు మార్చుకో, ఒకరికొకరు మార్చుకోవడానికి మేడం. పెళ్లి కాకముందే.
వేయండి సార్, మాల వేయండి
వేయండి చంద్రమోహన్ గారు.
సార్, పట్టుకోండి సార్, మాల పట్టుకోండి sir. Sir sir madam madam మాల దగ్గర పట్టుకోండి, పూల మాల పట్టుకోండి. వన్ మోర్ మేడం, మేడం చూడండి
మళ్ళీ మార్చుకుంటారులే. మీరేయండి.
మేడం, కొద్దిగా దగ్గరకు వచ్చేయండి మీరు. చూడండి, మీరు హ్యాండ్స్ పట్టుకోండి, కింద పట్టుకోండి, కింద పట్టుకోండి. One more sir, one more sir.
Very good. ఇప్పుడు క్లాప్స్ అబ్బా.
Big claps.
Sir మీరు కొద్దిగా అట్లా
మండలం తరఫున గంగాధర్ నాయక్ గారు సార్ గారిని మరియు ఉపాధ్యాయ సంఘాలు అట్లా ముందుకు రండి మేడం. అనే చెయ్యి ఏ చెయ్యి ఖాళీ లేవంట చెయ్యి ఉండు చూసి మేడం, నిదానంగా నిదానంగా
సార్ సార్ సార్
మేడం. ఇంకా 2 ఏళ్ళు ఉన్న సర్వీసు అప్పుడు ఘనంగా 6 ఏళ్ళు ఉందంట.
చెప్పు చెప్పాలి చెప్పాలి.
అందరూ కరతాళ ధ్వనులు చేయండి మా కాసేపు. Happy retirement first day Vijay Kumar Chandramohan sir and Chandramohan సార్కే కదా.
Sir sir one more, wait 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 wait. Okay sir.
Madam, one more, one.
Pendlimarri మండలంలో పనిచేస్తున్నటువంటి ఇసుకపల్లి పాఠశాలందు పనిచేస్తున్నటువంటి ఎన్‌వీ చంద్రమోహన్ రెడ్డి సార్ గారు మే 31వ తేదీన రిటైర్మెంట్ అవడం జరిగింది. ఈరోజు ఈ రిటైర్మెంట్ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మండల విద్యాశాఖ తరపున అలాగే ఉపాధ్యాయ సంఘాలు అందరూ కలిసి ఈ రిటైర్మెంట్ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. సారు 1989వ సంవత్సరంలో పెండ్లిమర్రి మండలంలోనే పనిచేసి మొదటిగా జాయిన్ అయ్యి అలాగే రిటైర్మెంట్ కూడా మా మండలంలోనే రిటైర్డ్ కావడం అనేది ఆనందదాయకము. సారు యొక్క 35 సంవత్సరాల కాలం పాటు ఎస్జిటిగా పనిచేసి చిన్న విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఉత్తమ ఉపాధ్యాయుడు కూడా సేవలు చేయడం ద్వారా ఉత్తమ ఉపాధ్యాయుడు కూడా అవార్డును అందుకోవడం జరిగింది. వారి యొక్క సర్వీసు మొత్తం కూడా విద్యార్థులకు సేవ చేయడము, అలాగే పేద విద్యార్థులకు సేవ చేయడము, తన దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా ఎంతోమంది గొప్పవారైనారు. వారి సేవ వెలకట్టలేనిది. వారి కుటుంబం మొత్తం కూడా ఉపాధ్యాయ వర్గానికి చెందిన వారే. వారు చాలా నిబద్ధతతో కూడుకున్నటువంటి సర్వీసు చేసి ఉన్నారు. కాబట్టి వారికి మా మండల విద్యాశాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
నేడు పదవీ విరమణ కార్యక్రమము చంద్రమోహన్ సార్ గారు ఇసుకపల్లిలో పనిచేసి 31 మే రిటైర్డ్ అయ్యారు. వారి యొక్క సన్మాన కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నాము. సారు పెండ్లిమర్రిలో 89లో చేరి ఇక్కడి వరకు ఉండి 35 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకొని దిగ్విజయంగా అనేకమైనటువంటి అవార్డులను పొంది ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉంటూ ఇప్పుడు రిటైర్డ్ అవడం జరుగుతోంది. వారికి, వారి కుటుంబానికి మా యొక్క మండలం తరపున, మండల విద్యాశాఖ తరపున వారికి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము.